బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. నా పేరు ఎస్కే వలీ అహ్మద్. మాది RMC అంటే రియల్ మెసేజ్ సెంటర్. దీనికి ఈ సంస్థకి నేను ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్నాను. అయితే ఈ మధ్యకాలంలో మన క్రిస్టియన్ సాక్షి అపాలజిస్ట్ నెట్వర్క్ వారు కొన్ని వీడియోల రూపంలో డిబేట్లు చేసి నెట్లో పెట్టి, ఇంకా కొంతమంది జనాన్ని కూర్చోబెట్టి ఆయన ఏదో పెద్ద పండితుడి మాలుగా, అరబీ పండితుడి మాలుగా మన పగడాల ప్రవీణ్ గారు ఎవరో నెట్లో పెట్టిన విషయాలను తీసి the answering the Islam అనే ఒక సంస్థ, అమెరికా సంస్థ ఇస్లాం కోసం నెట్లో పెట్టిన విషయాలను తీసి ఆయన చదువుతున్నారు. అయితే ఈయన పెద్ద రీసెర్చ్ మ్యాన్ లాగా ఇది ఇలా ఉండొచ్చా, అది అలా ఉండొచ్చా అంటే మేము దానికి కౌంటర్ వీడియోలు చేసి మీరు పచ్చి అబద్ధాలు పలుకుతున్నారు, వాస్తవం ఇలా ఉంటే మీరు అబద్ధాలు ఎందుకు పలుకుతున్నారని చెప్పి మేము కొన్ని కౌంటర్ వీడియోలు పెట్టి మన పగడాల ప్రవీణ్ గారికి ఒక ఛాలెంజ్ చేశాము. ఏమిటంటే, ఏమండి అలా జనాన్ని కూర్చోబెట్టి చెప్పడం కాదు, మాతో డిబేట్ చేయండి, మాతో డిబేట్ చేస్తే మీకు ఆన్సర్లు మొత్తం మేము చెబుతాము. బైబుల్ ఖురాన్ వెలుగులో ఏది సత్య గ్రంథం అంటే అందులో అన్నీ వచ్చేస్తాయి. మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ప్రవక్తేనా కాదా, ఖురాన్ దైవ గ్రంథమా కాదా, బైబుల్ దైవ గ్రంథమా కాదా, యేసు గారి నిత్య జీవనానికి మార్గమా కాదా, మహమ్మద్ గారి నిత్య జీవనానికి మార్గం, అన్ని విషయాలు వచ్చేస్తాయి. కనుక అలా డిబేట్ చేద్దామంటే ఆయన గారు ఏమంటున్నారంటే, లేదండి మీరు బూతులు మాట్లాడుతున్నారు, అందుకనే మీతో మేము డిబేట్ చెయ్యము అని ఆయన మాకు సమాధానం చెప్పారు. ఒకవేళ నేను ఏదన్నా బూతులు మాట్లాడుంటే వాళ్ళు కాల్ రికార్డింగ్లు యూట్యూబ్లో పెడుతూ ఉంటారు, ఎవరన్నా వాళ్ళతో మాట్లాడి ఉంటే, ఇదిగో వీళ్ళు ఇలా మాట్లాడారు, వీళ్ళు ఇలా మాట్లాడారు. అట్లనే ఒకవేళ వాళ్ళతోటి నేను ఏదైనా బూతులు మాట్లాడి ఉంటే వాళ్ళు కంపల్సరీగా యూట్యూబ్లో కాల్ రికార్డింగ్ పెట్టుండేవాళ్ళే. అయితే వాళ్ళు చెప్పిన బూతుల గురించి విషయం ఏంటో తెలుసా అండి? నేను బూతులు మాట్లాడటం కాదండి, పరిశుద్ధ గ్రంథం గురించి చదివానండి. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న వచనాలను చదివాను. మరి ఆ వచనాలను చదివితేనే నేను బూతులు మాట్లాడాను అని అంటున్నారు. అంటే బూతులు మాట్లాడిన వారితో డిబేట్ చెయ్యను అంటున్నారు. మరి బూతులు మాట్లాడి చెప్పే గ్రంథాన్ని నిత్య జీవనానికి మార్గం చూపిస్తుందా?
ఏమండి, బూతులు మాట్లాడేవారితో నేను డిబేట్ చేయను. ఒకవేళ నేను అలా మాట్లాడంటే ప్రజలే చెప్తారు, ఏంటండి వలీ అహ్మద్ గారు మీరు ఎలా మాట్లాడారని. మీరు డిబేట్ చేయొచ్చు. సరే, నేను బూతులు మాట్లాడితే అది తప్పు కనుక అది డిబేట్ అంటే బూతులు ఎవరు మాట్లాడినా అది తప్పు తప్పే. అంటే ఒకవేళ గ్రంథం మాట్లాడినా ఆ గ్రంథం నిత్య జీవానికి మార్గం చూపించదు. సరే, ఇప్పుడు పరిశుద్ధ గ్రంథం నుంచి కొన్ని పరిశుద్ధ వచనాలు చదివి వినిపిస్తాను. మరి ఇలాంటి పరిశుద్ధ వచనాలు గల గ్రంథం నిత్య జీవనానికి మార్గమేనా? కనుక ప్రియులారా, మీరు ఆలోచిస్తారని నేను మొదలు పెడుతున్నాను. ఆది కాండము 38వ అధ్యాయము 6 నుంచి 10 వచనాలు. యూదా తన జ్యేష్ఠ కుమారుడైన ఏరునకు తామరు అను దానిని పెండ్లి చేసెను. యూదా జ్యేష్ఠ కుమారుడైన ఏరు యెహోవా దృష్టికి చెడ్డవాడు గనక యెహోవా అతనిని చంపెను. అప్పుడు యూదా ఓనానుతో, నీ అన్న భార్య వద్దకు వెళ్ళి మరిది ధర్మము జరిగించి నీ అన్నకు సంతానము కలగచేయమని చెప్పెను. ఓనాను ఆ సంతానము కలగజేయకుండునట్లు తన రేతస్సును నేలను విడిచెను. అతడు చేసినది యెహోవా దృష్టికి చెడ్డది గనక ఆయన అతన్ని కూడా చంపెను. అంటే ఈనాటి మన క్రైస్తవ పండితులు చెప్పే విషయాలు ఏంటంటే, యెహోవాయే యేసుగా ఇక్కడికి వచ్చాడు. ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని వద్ద ఉండెను, అది దేవుడై ఉండెను, అది కృపాసత్య సంపూర్ణమై మన మధ్య నివసించెను. అంటే యెహోవాయే యేసుగా, అంటే తన కుమారుడుగా వచ్చాడు. అంటే యెహోవా దేవుడు, యేసు సృష్టికర్త అనేది ఈనాటి మన క్రైస్తవ పండితుల ప్రచారము. అయితే యేసే సృష్టికర్త అన్నప్పుడు పాత నిబంధన కానీ కొత్త నిబంధన కానీ లేదా ఈ సృష్టి మొత్తాన్ని సృష్టించిన వాడు యేసే అనేది వారి నమ్మకం. అయితే సరే, వారి నమ్మకం అంటే ఇప్పుడు యేసు గారు ఇక్కడ పాత నిబంధనలో అంటే ఆది కాండంలో ఏమని చెబుతున్నారట? యూదా అనే అతనితో ఆ కొడుకు, పెద్ద కొడుకు పెళ్లి చేశారంట తామరు అనే ఒక అమ్మాయిని. పెళ్లి చేసిన తర్వాత యెహోవా దృష్టికి అతను చెడ్డవాడు గనక, అంటే యేసుగారి దృష్టికి ఆయన చెడ్డవాడు గనక ఆయన చంపేశాడంట. ఏంటి, చంపేసిన తర్వాత మళ్ళా రెండవ కొడుకైన ఓనానుతో యూదా ఏమని చెప్పాడంట? నీ అన్న భార్య అంటే నీ వదిన దగ్గరికి వెళ్ళి మరిది ధర్మము జరిగించి ఆ నీ అన్నకి సంతానము కలగజేయని చెప్పాడట. అంటే వదిన దగ్గర పడుకొని నువ్వు నీ అన్నకి సంతానము కలగజేయమని చెబితే అతను ఓనాను ఏం చేశాడట? ఆ వదిన దగ్గరికి పోయినప్పుడు తన రేతస్సుని అందులో పడితే ఆ సంతానము నాది కాదని, దేవుని స్తోత్రం, హల్లెలూయా, ఏంటి కింద నేలను విడిచాడట.
ఏమండి, ఆడదాని యొక్క యోనిలో విడవకుండా నేలను విడిచాడంట. అలా విడవటం తప్పుగా యేసు ఆయన చంపేశాడంట. మరి ఇది భూత? ఇది పరిశుద్ధ గ్రంథమేనా? ఈ పరిశుద్ధ గ్రంథంలో ఇటువంటి పరిశుద్ధ వచనాలు చదివితే నన్ను బూతులు మాట్లాడు అని అంటాను. అంటే మరి మీరు చదవరా ఏంటి? మీరు పరిశుద్ధ గ్రంథం చదవటం లేదా? మరి ఇట్లాంటి బూతులు ఉన్న పుస్తకాన్ని ఉంచొచ్చా? ఇప్పుడు సినిమా వాళ్ళు కనుక ఏదన్నా సినిమాలో బూతు మాట పెడితే సెన్సార్ వాళ్ళు కట్ చేస్తారు. ఏంటి, సెన్సార్ వాళ్ళు కట్ చేసిన తర్వాతే రిలీజ్ చేస్తారు సినిమాని. ఎందుకు? ఒకవేళ ఈ బూతులున్న సినిమా ప్రజల్లోకి వెళితే సమాజం భ్రష్టు పట్టిపోతుందని. ఏంటి, అలానే ఎవరైనా సెక్స్ పుస్తకాలు రాస్తే వాటిని ఏం చేస్తారంటే కోర్టులో కేసు వేసైనా సరే ఆ పుస్తకాలను బ్యాన్ చేస్తారు. మరి నిత్య జీవనానికి మార్గం చూపించే ఈ పుస్తకం అంటే ఈ పరిశుద్ధ గ్రంథం యేసు ఇలా బూతులు మాట్లాడటం సహజమేనా, సమంజసమేనా? ఎందుకంటే సృష్టికర్త యేసు కదా. అంటే యేసు ఇలా చంపేసి ఏంటి అంత వివరంగా వివరించి చెప్పవలసిన అవసరం ఉందా? సరే, ఇంకా కొన్ని చూద్దామండి. ద్వితీయోపదేశ కాండము 25వ అధ్యాయము 11వ వచనము. మనుషులు ఒకనితో నొకడు పోట్లాడుచుండగా వారిలో ఒకని భార్య కొట్టుచున్న వాని చేతిలో నుండి తన పెనిమిటిని విడిపించుటకు వచ్చి చెయ్యి చాచి వాని మానమును పట్టుకొనిన ఎడల ఆమె చేతిని ఛేదింపవలెను, నీ కన్ను కటాక్షింపకూడదు. అంటే ఎవరైనా ఇద్దరు పురుషులు కొట్టుకుంటుంటే ఒకడి భార్య వచ్చంట ఆయన మానాన్ని పట్టుకొని నొక్కకూడదు అట. అంటే తెలియని వాళ్ళకి తెలియజెప్పటం అన్నమాట. ఏంటి ఇయేనండి యేసుగారు సృష్టికర్త మాట్లాడే మాటలు, ఇదేనండి నిత్య జీవనానికి మార్గం. ఇంకా చదువుతామండి. యెహెజ్కేలు 23 అధ్యాయము 1 నుంచి 3వ వచనం. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. యెహోవా వాక్కు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చిందంట. ఏమని సెలవిచ్చిందంట? నరపుత్రుడా, ఒక తల్లికి పుట్టిన ఇద్దరు స్త్రీలు కలరు. వీరు ఐగుప్తు దేశంలో జారత్వము చేసిరి. యవ్వన కాలమందే జారత్వము చేయుచూ వచ్చిరి. అక్కడ వారికి ఆలింగనమాయను. అక్కడ వారి కన్యాకాలపు చనులను పురుషులు నలిపిరి. యెహెజ్కేలు 23:1-3. అంటే వాళ్ళ కన్యాకాలపు చనులను పురుషులు నలిపారట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటి ఈ పవిత్ర మన యేసుగారు చాలా పరిశుద్ధుడు, చాలా పవిత్రుడు, సృష్టికర్త అని నమ్మే మన క్రైస్తవ పండితులు మరి ఇదేమిటండి యేసుగారి నోటి ఇలాంటి మాటలు రావటం ఎంతవరకు సహజమండి? ఆ వాక్కు ప్రత్యక్షమై ఇంత వివరంగా చెప్పాలా అండి? వ్యభిచారం చేస్తుందంటే సరిపోతుంది కదా అండి, చనులను నలిపించినది కూడా చెప్పాలా? ఇంకా యెహెజ్కేలు 23వ అధ్యాయము 20వ వచనము 21వ వచనము. గాడిద గుర్రముల వంటి సిగ్గుమాలిన మోహము గల తన విటకాండ్రయందు అది మోహము నిలుపుచుండెను. యవ్వన కాలమందు నీవు ఐగుప్తుల చేత నీ చనులను నలిపించుకొనిన సంగతి జ్ఞాపకము చేసుకొని నీ బాల్యపు దుష్కార్యములను చేయవలని నువ్వు చూచుచుంటివి. ఏమిటండి ఇది? మళ్ళీ ఈ బూతులు చదివితే వలీ గారు బూతులు చదివి చెప్తున్న మాట్లాడుతున్నారు, అందుకని మేము వారితోటి డిబేట్ చెయ్యము అని అంటారు. మరి ఈ వలీ అహ్మద్ గారు చదివితేనే మీకు అంత అసహ్యంగా అనిపిస్తుంది కదా, మరి మీ పరిశుద్ధ గ్రంథం ఎలా నిత్య జీవనమైన మార్గం చూపిస్తుందండి? ఇంక ఇవే కాదండి, ఇంకా చూద్దాం. యెహెజ్కేలు 23 అధ్యాయము 22, 27. కావున ఒహోలీబా ప్రభువైన యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ప్రభువైన యెహోవా సెలవిచ్చినది ఏమనగా, నీ మనసునకు ఎడమైపోయిన నీ విటకాండ్రను రేపి నలుదిక్కులు వారిని నీ మీదకు రప్పించెదను. గుర్రముల నెక్కు బబులోను వారిని కల్దీయులను అధిపతులను ప్రధాన అధికారులందరినీ అష్షూరీయులను సౌందర్యము గల శ్రేష్ఠులను అధిపతులను అధికారులను శూరులను మంత్రులను అందరినీ నీ మీదకి నేను రప్పించుచున్నాను. ఆయుధములే పట్టుకొని చక్రము గల రథములతోనూ గొప్ప సైన్యముతోనూ వారు నీ మీదకు వచ్చి కేడములను డాళ్లను పట్టుకొని శిరస్త్రాణములను ధరించుకొని వారు నీ మీదకు వచ్చి నిన్ను చుట్టుకొందురు. వారు తమ మర్యాద చొప్పున నిన్ను శిక్షించినట్లు నా రోషము నీకు చూపుదును. నీ చెవులను నీ ముక్కును వారు తెగగోయుదురు. నీలో శేషించిన వారు ఖడ్గము చేత కూలుదురు. నీ కుమారులను కుమార్తెలను వారు పట్టుకొందురు. నీలో శేషించిన వారు అగ్ని చేత దహించబడుదురు. నీ బట్టలను లాగివేసి నీ సొగసైన నగలను అపహసించుదురు. ఐగుప్తును నీవిక కోరకయు అచ్చట నీవు చేసిన వ్యభిచారమిక మనస్సుకు తెచ్చుకొనక ఉండునట్లు ఐగుప్తు దేశము నుండి నీవు చేసిన వ్యభిచారమును దుష్కార్యమును నీలో నుండక ఇలాగు మాన్పించెదను. చూడండి, ఒక స్త్రీ వ్యభిచారం చేస్తే ఎంతమందిని అంట శూరుల్ని, ధీరుల్ని, మంత్రుల్ని ఆమె మీదకి రప్పించి ఆయుధముల ఆమెను పట్టుకొని ఏంటి చక్రబంధములు వేసి ఎలా అంట మళ్ళా నీ బట్టలను లాగివేసి నీ సొగసైన నగలను అపహసించుదురు. అంటే అంతమందిని పంపిస్తాడంట యేసుగారు. ఏంటి పంపించి నీ సొగసైన నగలను అపహసించుదురు అంటే ఏంటండి ఇది? దేవుడు ఇలా ఇంత వివరంగా చెప్తాడా?
కావాలని రాశారా, లేకంటే నిజంగా దేవుని వాక్యమే ఇలా వచ్చిందా ఏమో మన పండితులు ప్రవీణయ్య గారు చెప్తారు. ఇంకా యెహెజ్కేలు 16:7-8, మరియు నేల నాటబడిన చిగురు వృద్ధి అగునట్లు నేను నిన్ను వృద్ధిలోకి తేగా నీవు ఎదిగి పెద్దదానవై ఆభరణ భూషితురాలివైతివి. దిగంబరివైన వస్త్రహీనముగానున్న నీకు స్తనములు ఏర్పడెను, తల వెంట్రుకలు పెరిగెను. మరియు నేను నీ యొద్దకు వచ్చి ఉండెను గనుక ఇష్టము పుట్టించు ప్రాయము నీకు వచ్చి ఉండెను గనక నీకు అవమానము కలకుండున నిన్ను పెండ్లి చేసుకొనగా నీవు నాదానవైతివి. ఇదే ప్రభువైన యెహోవా వాక్కు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏంటండి, దిగంబరివయంట, వస్త్రహీనుగానున్న నీకు స్తనములు ఏర్పడినాయంట. ఏంటి ఇంత సెక్సువల్గా ఉన్న ఈ పుస్తకాన్ని మాత్రం నిత్య జీవనానికి మార్గం అంటండి. ఇది ఆడపిల్లలు ఆదివారం నాడు చర్చిలో చదివే పుస్తకమేనండి ఇది. ఇంకా చూద్దామండి, సామెతలు 5:18-19. నీ యవ్వన కాలపు భార్యందు సంతోషింపుము, ఆమె అతి ప్రియమైన లేడీ, అందమైన దుప్పి, ఆమె రొమ్ముల వలన నీవు ఎల్లప్పుడూ తృప్తి నొందుచుందువు. ఆమె రొమ్ముల వల్ల తృప్తి నొందుతాడంటండి. చూడండి ఎంత క్లియర్గా ఉందో. దేవుడు ఇట్లాంటి బూతులు మాట్లాడితే, అంటే యేసు యెహోవా, యెహోవా యేసు, యేసు యెహోవా కాబట్టి ఆయనే ఇలా మాట్లాడితే వీటిని చదివిన నన్ను వలీ అహ్మద్ గారు బూతులు చదువుతున్నారు, బూతులు మాట్లాడుతున్నారు. మరి నన్ను నిషేధించారు, నాతో డిబేట్ చేయనన్నారు. మరి ఈ పుస్తకం మీరెందుకు చదువుతున్నారండి? మీరెందుకు ఆచరిస్తున్నారండి? ఈ బూతులున్న పుస్తకాన్ని కూడా మీరు పక్కన పెట్టారు కదా అండి. ఇది మన ప్రవీణ్ గారు చెప్తారండి. ఇంకా నీ ఇరుకుచెములు ఒక జింక పిల్లలయు తామరలో మేయు కవలలను పోలియున్నవి. పరమగీత 4:5. ఇరుకుచెములు జింక పిల్లల్లా ఉన్నాయంటండి. ఇది ఎక్కడుందండి? పరమగీత 4వ అధ్యాయము 5వ వచనము. ఇంకా పరమగీతము 7వ అధ్యాయము 6, 7 వచనములు, నా ప్రియురాల ఆనందకరమైన వాటిలో నీవు అతి సుందరమైన దానవు, అతి మనోహరమైన దానవు, నీవు త్రాళ వృక్షం వలె తిన్నని దానవు, నీ కుచములు గెలల వలె నున్నవి. ఆమె రొమ్ములు గెలలాగా ఉన్నాయంట. ఈ ఇలా విడమర్చి చెప్తే వలీ అహ్మద్ గారు బూతులు మాట్లాడుతున్నారు అని అంటున్నారు. ఏమిటండి ఇది? మరి బూతులు మాట్లాడి నాతో అయితే మీరు డిబేట్ చేయరు, అంటే బూతులు ఇందులో ఉన్న విషయాలు చదివితేనే మీరు నాతో డిబేట్ చేయరు. మరి మీ గ్రంథం ఏంటి, మీ పరిశుద్ధ గ్రంథంలో ఇన్ని బూతులుంటే మరి దీన్ని నిత్య జీవనానికి మార్గం అని ఎలా చెప్తున్నారండి ప్రజలకు మీరు? ఏంటి? ఇంకా కీర్తన 12:6, కీర్తనలు 12:6 ప్రకారం యెహోవా మాటలు పవిత్రమైనవి అని ఉందండి. కీర్తనలు 12:6లో ఏముందండి? యెహోవా మాటలు పవిత్రమైనవి అని ఉంది. మరి యెహోవా మాటలు పవిత్రమైతే మీరు రాశారా? అంతేనండి, వీళ్ళే రాసి ఉండాలి ఈ పండితులు. ఎందుకంటే వచనం చెప్పినప్పుడు పవిత్రమైన మాటలు మాత్రమే ఉంటాయన్నప్పుడు ఇలాంటి అసభ్యకరమైన అసహ్యకరమైన మాటలు ఉన్నాయంటే ఇది దేవుని వాక్యము కాదండి. ఏంటి ప్రియులారా, ఆలోచించండి. ఒకవేళ దేవుడు ఈ మాట చెప్పకుండా ఉంటే, యెహోవా మాటలు పవిత్రమైన చెప్పకుండా ఉంటే ఒకవేళ మనం అలా, కానీ ఇక్కడ వచనం ఇచ్చాడు దేవుడు. అంటే వీళ్ళు సత్యంలో అసత్యాన్ని కలిపేశారు. అంతే కాదండి, యేసు గారు కూడా ఎలా మాట్లాడారంట అంటే పాపం ప్రజలను పట్టుకొని ఎలా మాట్లాడారు? మత్తయి సువార్త 12వ అధ్యాయము 39వ వచనం, వ్యభిచారమైన చెడ్డతరముల వారు సూచక్రియలను అడుగుతున్నారు. పాపం వాళ్ళు పట్టుకుని వ్యభిచారం వాళ్ళు అంటున్నారు యేసు గారు. ఏంటి ఇంకా సూచక్రియ అడిగితే అలా చెప్తున్నారు. ఇంకా మత్తయి 17:17లో విశ్వాసము లేని మూర్ఖతరములారా, మూర్ఖులా అని తిడుతున్నారు. ఏంటి మూర్ఖతరములారా నన్ను. ఏంటి ఇంకా మత్తయి 23:16లో అయ్యో అందులైన మార్గదర్శకులారా అంటే గుడ్డి వాళ్ళారా అని తిడుతున్నారు. ఇంకా మత్తయి 23:17లో అవివేకులారా అందులారా. ఏంటి మత్తయి 23:26లో గుడ్డి పరిసయ్యుడా. మత్తయి 23:33లో సర్పములారా సర్ప సంతానమా. అంటే ఇక్కడ యెహోవా మాటలు పవిత్రమైనవి అని కీర్తన 12:6లో ఉన్నప్పుడు ఈ మాటలన్నీ మన ఇప్పుడు ఈ బోధకులు, ఈ వక్ర బోధకులు రాసి ఉంటారండి, అందులో చేర్చి ఉంటారు. ఏంటి లేదంటే చేర్చకపోతే మరి యెహోవా మాటలు పవిత్రమైనవి అని ఉంటే ఈ అపవిత్రమైన మాటలు ఎలా వచ్చాయో మన పండితులు ప్రగడాల ప్రవీణయ్య గారు చెప్పాలండి. చెబుతారు కదండి ప్రియులారా, మీరైనా ఆలోచించండి, ఇది నిత్య జీవనానికి ఎలా మార్గము కనుక మన ప్రవీణయ్య గారు చెప్పేదాకా వెయిట్ చేద్దాం.